హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ శిలలు కరిగించే గానం, రచన వసుంధర గారు. ఈ కథ మే పంతొమ్మిది వందల ఎనభై ఏడు bommarillu లో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? రామవరంలో ఏరులన్నీ ఎండిపోయి ఊరంతా నీటికి ఇబ్బంది పడుతున్నారని తెలిసి జమీందారు రాజశేఖరం ఆ ఊరికి వచ్చి ఏటి పక్కనే బస చేశాడు. ఆ సమయంలో ఆ ఊరిలోని గాయకుడు ఒకడు అతన్ని చూడబోయాడు. ఏం కావాలి నీకు అన్నాడు రాజశేఖరం. నా పేరు సుముఖుడు. నా కళకు ఇక్కడ ఆదరణ లేకుండా పోయింది. తమరే నన్ను కరుణించాలి అన్నాడు గాయకుడు. ఏమిటి నీలోని విశేషం అన్నాడు రాజశేఖరం. సంగీతంతో శిలలు కరిగించగలను అన్నాడు సుముఖుడు. రాజశేఖరం వెంటనే ఆ పక్కనే ఉన్న ఎండిన ఏటిని చూపి, చూడు సుముఖ, దాని నిండా రాళ్లే. నీ గానంతో వాటిని కరిగించు. ఊరి ప్రజల సమస్య తీరుతుంది. నేను నీకు మంచి కానుకలు ఇస్తాను అన్నాడు. సుముఖుడికి అర్థమైంది, అది జమీందారు రాజశేఖరం ప్రజల నీటి సమస్య గురించి ఆలోచిస్తున్న సమయం. అప్పుడు తాను సమయాసమయాలు పాటించకుండా తన గురించి చెప్పుకున్నాడు. అందుకే ఆయన తనను మెత్తగా హెచ్చరించాడు. ఇది గ్రహించగానే సుముఖుడు సిగ్గుపడి వెంటనే అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. ఇదండి bommarillu లోని వసుంధర గారి రచన శిలలు కరిగించే గానం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.